అందరికీ నమస్కారం అండి. నేను వెంకటేశ్వరరావుని, ఖమ్మం అండి. మా అమ్మాయి హెల్త్ ఇష్యూ వల్ల pyramid శక్తిలోకి వచ్చాము. pyramid శక్తిలోకి వచ్చినాక టూ థౌజండ్ సెవెంటీన్లో మనం సిమెంట్ స్టాండ్ పిరమిడ్స్ తీసుకొచ్చామండి. ఆ రోజు నుంచి ఈ వర్క్ మొదలు పెట్టడం జరిగింది. ఆ రోజు నుంచి చాలా అద్భుతంగా మా యొక్క పని నడుస్తుందండి. మాది సిమెంట్ హోల్సేల్ డిస్ట్రిబ్యూటర్ నేను. మా యొక్క బిజినెస్ థర్టీ ఇయర్స్ నుంచి కూడా ప్రతిరోజు టెన్షన్తో బతికేవాడిని. టార్గెట్స్ ఉండేది, సేల్ టార్గెట్, కలెక్షన్ టార్గెట్, పేమెంట్ల టార్గెట్, ఇవన్నీ ఉండేది. ఎప్పుడైతే ఈ వర్క్ స్టార్ట్ చేశానో నాకు పత్రిసారి కూడా ఫస్ట్ పరిచయం లేదు. రెండు వేల పదహారు డిసెంబర్ ఇరవై ఐదు నాడు జానకి అది మా కడతాలు వచ్చానండి. ఆ రోజు ఆ పబ్లిక్ అందరినీ చూసేవారికి ఇంత అద్భుతంగా నడుస్తుంది కదా, దీన్ని ఆపద్దు అని చెప్పి పిరమిడ్స్ వర్క్ స్టార్ట్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేశానండి. తర్వాత జూన్లో సారు మన ఖమ్మం వచ్చారు మా pyramid సెంటర్కి. అప్పటి నుంచి స్టా సార్తో స్టార్ట్ అయింది. దాని తర్వాత ఇంకా రీసెర్చ్ చేయాలి, ఇంకా ఎక్కువ శక్తివంతంగా చేయాలి అని చెప్పి ప్రోద్బలంతో మెర్కాబాలు తీసుకొచ్చాము. Merkaba pyramids eleven by eleven size ఏడు పిరమిడ్లు మా ప్రాజెక్టులో కట్టామండి. దాంట్లో వచ్చిన శక్తి ద్వారా స్టాండ్ మీదకి తీసుకురావాలని చెప్పని సంకల్పంతో స్టాండ్ మీదకి తీసుకొచ్చాము. టూ థౌజండ్ నైన్టీన్ డిసెంబర్లో వచ్చాయండి సిమెంట్ పిరమిడ్స్. ఆ రోజు చాలామందికి ఇచ్చాము, దగ్గర దగ్గర మూడు వందల యాభై మందికి ఇచ్చాము. ఇచ్చినాక ఆ మూడు వందల యాభై మందిలో చాలా మార్పులు జరిగాయి. ప్రతి ఇంట్లో ఎవరింటికి పోతే వాళ్ళ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీతోని వాళ్ళ ఇంట్లో శాకాహారిగా మారుతున్నారు, మెడిటేటర్గా మారుతున్నారు. మిగతా వాళ్ళందరూ వాళ్ళు ధ్యాన ప్రచారం చేస్తున్నారు. వాళ్ళు ఎంతోమంది ఇప్పుడు మన దాంట్లో కూడా ఉన్నారండి, వచ్చిన వాళ్ళు ఉన్నారు, మన మెరకాబాలు వాడిన వాళ్ళు, వాళ్ళు అంబాసిడర్స్గా తయారయ్యారు. ఈ మధ్య రీసెంట్గా మా లాస్ట్ టైం నేను మధుర వచ్చాను. అప్పుడు మన ఆనంద్ గారు ఒక్కొక్కళ్ళు ఒక్కళ్ళని జాయిన్ చేయాలని చెప్పన్నారు. అప్పుడు నాకు అనిపించింది, మనం దగ్గర దగ్గర ఇప్పటికి రెండు వేల మందికి ఇచ్చామండి పిరమిడ్స్. ప్రతి ఇంట్లో కూడా చేంజెస్ ఉన్నాయి. చేంజెస్ ఉండటం వల్ల మనం ఒక యాభై మందిని చేర్పిద్దామనే సంకల్పం పెట్టుకొని ఒక నలుగురిని మాత్రం మొన్న పరిచయం చేశాను. ఈ సంవత్సరంలో యాభై మంది నేను పరిచయం చేశాను. అలాగే మనందరం కూడా అందరినీ పరిచయం చేయాలి, మన బిఎంసీని మనం కాపాడుకోవాలి అని నా సంకల్పం.